నడవమని చెప్పండి. మీరంతా కూడా ధన్యవాదాలు చెప్పి మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నా. అరే శ్రీశైలం, ఏ నడవలేదు.
ముందు రండి, ముందు రండి, దయచేసి ముందుకు వచ్చిన
చామల కిరణన్నే
చేర్యాల చౌరస్తా కాడికి వచ్చి మాట్లాడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అంతేకాదు, మొన్న ఎన్నికలు అయినాయి, ఇక్కడ ప్రజలందరూ
పైసలతోటి దొంగోట్లతోటి గెలిచిండు పల్లా రాజేశ్వర రెడ్డి. ఆయన రాజకీయ ప్రస్థానం ఏంది? ఎక్కడి నుంచి వచ్చిండు పల్లా రాజేశ్వర రెడ్డి? తెలంగాణ ఉద్యమంలో ఉన్నారా? మీరందరూ నన్ను తెలంగాణ 2009లో నన్ను ఎంపీగా గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ ఎంపీలందరితో కలిసి పార్లమెంట్ లో లొల్లిపెట్టి తెలంగాణ తీసుకురావాలి నేను. అతను ఒక శుభవార్త ఏం చెప్తున్నా అంటే, మొన్న టీఆర్ఎస్ అధికార దుర్వినియోగం చేసి ఫోన్ ట్యాపింగ్ చేసి పోలీస్ జీపులలో పైసలు తీసుకొచ్చి మొత్తం 39 మంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారం వచ్చి ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు అవుతుంది. దాంట్లో ఒక్కొక్కటి బయటపడుతున్నది. రేపొద్దున ఈ మ్యాటరు కోర్టుకు పోతుంది. కోర్టుకు పోయిన తర్వాత అధికార దుర్వినియోగంతో గెలిచిన ఎమ్మెల్యేలు 38 మంది వాళ్ళ సభ్యత్వం తీర్పు వస్తుంది కోర్టు నుంచి. నేను ధర్మం వైపు న్యాయం వైపు ఉండేటని చెప్తున్నా. ధర్మంగా న్యాయంగా కేసీఆర్ మొన్న గెలవలే 39 సీట్లు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికార దుర్వినియోగం చేసి పోలీసులను వాడుకొని పైసలు వంచి గెలిచింది, అవునా కదా? మరి అటువంటి వాడు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అవుతుంది. మేమందరం ఏమైనా గాజులు దొరుకుని కూర్చున్నాం, భయపడతామా?
ఏం లేనప్పుడే కేసీఆర్ వ్యతిరేకంగా నేను మునుగోడులో రాజీనామా చేసి ఎట్లా కొట్లాడినా నన్ను ఓడగొట్టడానికి ఈ బ్రోకర్ గారు కూడా వచ్చిండు. ఇప్పుడు వాసు 100 మంది ఎమ్మెల్యేలు వచ్చిండ్రు, అవునా కదా? ఉచ్చబడ్డది కేసీఆర్ నిలబట్లే పామోదం అనుకుంటా 3 నెలలు చెమటలు పట్టించిన, 30 శాతం నీళ్ళు ఆపించిన కేసీఆర్ చెంచా అంటే అప్పుడే గట్లుంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వీళ్ళు ఎవరైనా బయట తిరగనిస్తామా? నీ అమ్మాయి అయ్యా జాగిరినట్టు కేసీఆర్ 33 జిల్లాలు చేసిండు, అల్లునికో జిల్లా ఇచ్చిండు, కొడుకో జిల్లా ఇచ్చిండు. ఎవరు చేయమన్నారు 33 జిల్లాలు? 20 జిల్లాలు చేసే చాలు. ఒకప్పుడు చేర్యాలంటే జనగాం అంటే వరంగల్ జిల్లా అంటే ఎంత బాగుండేది. వీడు ఈ హరీష్ రావు తీసుకొచ్చి ఆయనకి ఇష్టం వచ్చినట్టు మండలాలు చేసిండు, ఆయన జిల్లాలో పెట్టుకుని పెత్తనం పెట్టుకుడు. మీకు పోలీసులు కావాలంటే హుస్నాబాద్ పోవాలి, ఒకదానికో సిద్దిపేట పోవాలి, ఒకదానికో ఇంకో దగ్గర పోవాలి. చేర్యాలకి ఎన్ని కష్టాలు వచ్చినాయి. హరీష్ రావు జేబు అనుకుంటున్నా, జేబు సంస్థ అనుకుంటున్నా ఇది. హరీష్ రావు ఊరా ఇది? ఆయన గడ్డలు ఆయన ఏ అవన్నీ హరీష్ గిరీష్ నాయ్ జాంతా. పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత హరీష్ రావును కూడా బొక్కలేస్తాం. కాళేశ్వరం ప్రాజెక్టు మీద, కాళేశ్వరం ప్రాజెక్టు 1,00,000 కోట్లు అప్పు చేసి కట్టి ప్రాజెక్టు కూలిపోయింది. కాంగ్రెస్ పార్టీ కట్టిన నాగార్జున సాగర్ డ్యామ్ 70 ఏళ్ళు అయింది, కూలిపోయిందా? శ్రీరామ్ సాగర్ కూలిపోయిందా? మరి హరీష్ రావు అన్ని లక్షల కోట్లు ఎన్ని కమిషన్ సంపాదించిండు? అప్పుడు ఎవరు నీటిపారుదల శాఖ మంత్రి? మరి ఇప్పుడు దర్యాప్తు మొదలైంది, ఉంటారా మనోడు బయట? ఒకటే తిరుగుతాడు, పొద్దున పొద్దుకి తిరుగుతున్నావు కదా, ఈ తిరుగుడు తిరుగుడు బంద్ చేయి, జైల్లో పోయి పడుకోపో. వదిలిపెట్టమా? వదిలిపెట్టమా? 10 ఏళ్ల పాటు అధికారాన్ని అడ్డ పెట్టుకొని కేసీఆర్ కుటుంబం దోసుకునేంత కక్కిస్తాం, మొత్తం వాళ్ళ దర్యాప్తు చేసి మొత్తం జైల్లో పడేస్తాం. పడేయాలా వద్దా? పడేయాలా వద్దా? ఎవరి కోసం వచ్చింది తెలంగాణ? మేమందరం ఎంపీలం. ఆ రోజు మీరు నన్ను ఆశీర్వదించి జనగామ నియోజకవర్గం హైయెస్ట్ మెజార్టీ ఇచ్చి నాకు గెలిపించింది ఎంపీగా. మీ అందరి కోసం సోనియా గాంధీ తోటి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ లో కొట్లాడి తెలంగాణ తీసుకురాలే. ఏం కేసీఆర్ ఒక్కడు అనుకుంటూ వచ్చిందా తెలంగాణ? ఏందో ఆయన కొడుకు, ఆయన తర్వాత ఆయన ముఖ్యమంత్రి, ఆయన తర్వాత ఆయన కొడుకు ముఖ్యమంత్రి అంటాడు, ఆయన బిడ్డ అంట, అల్లుడంట. అంటే ఇది ఒక తెలంగాణ రాష్ట్రం కాదు, ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు. తెలంగాణ రాజ్యానికి నేను రాజుని, నా తర్వాత నా కొడుకు నీ అయ్య జాయిరా నీ అమ్మ. వదిలిపెట్టేది లేదు, వదిలిపెట్టేది లేదు, వదిలిపెట్టవా? ఈసారి మీరు చేర్యాల ఈ ప్రాంత ప్రజలందరూ నేను హామీ ఇస్తున్నా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిగా, మీ ముద్దు బిడ్డ మా పార్లమెంట్ సభ్యుని అంతకుముందు గతంలో నన్ను ఆశీర్వదించరు, ఈసారి నా తమ్ముడిని గెలిపిరు, మీరు గెలిపిస్తారా? ఈ ప్రాంతం చేర్యాల నియోజకవర్గం తమ్ముడు చెప్పినట్టు రెవెన్యూ డివిజన్ అవుతుంది. రేపు డెలిమిటేషన్ అయి కాన్సెన్స్ అయితే మళ్ళా చేర్యాల కలొచ్చేటట్టు నియోజకవర్గం చేస్తామని చెప్పి కూడా చెప్తున్నాను నేను.
ప్రతాపన్న ఉన్నాడు, రాజలింగం గారు ఉన్నారు.
చేర్యాల అనేది అన్న ఇంతకుముందే చెప్పింది, ఇది సమితి ఉండే ఒకప్పుడు, తర్వాత చేర్యాల ఒక నియోజకవర్గం. ఈ రోజు మీరు నియోజకవర్గ స్థాయి నుంచి డీలిమిటేషన్ 2009లో ఒక మండల స్థాయికి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు డీలిమిటేషన్ 2026లో వస్తుంది. చేర్యాలను మళ్ళా ఒక నియోజకవర్గం చేస్తామని నన్ను పార్లమెంటుకు పంపిస్తే రేపు డీలిమిటేషన్ కమిటీలో కూర్చొని మళ్ళీ మీ గౌరవం మీకు దక్కేలా చేర్యాల మళ్ళా ఒక డివిజనే కాదు, ఇప్పుడు డివిజన్ చేస్తాం, మళ్ళీ చేర్యాలను మళ్ళీ ఒక నియోజకవర్గం చేసేటువంటి ప్రక్రియ తీసుకొస్తా అని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒకప్పుడు మీరు చేర్యాల అని గొప్పగా చెప్పుకునేటువంటి నియోజకవర్గం ఉండే, ఈ రోజు అదే గౌరవాన్ని మీకు దక్కించే విధంగా నేను ముందుకెళ్తా. మీ అందరికి ఒకటే, నన్ను ఆశీర్వదించండి. నేను మీకు మీ వెంటనే ఉండి నేను పార్లమెంటుకి వెళ్ళి మనకు రావాల్సిన నిధులు తెచ్చుకుంటాం. 2014 విభజన హామీల ప్రకారం మనకు కోట్ల రూపాయలు రావాలి, కానీ కేసీఆర్ కి చిత్తశుద్ధి లేదు. కేసీఆర్ నరేంద్ర మోడీ తోటి లోపల లోపల దందా చేస్తాడు, కానీ మన బాబు కోసం పోయి డబ్బులు తీసుకురానికి ఎప్పుడు ముందుకు పోలే. కానీ నేను ఒకటి చెప్తా, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు గత 150 రోజుల పాలనలో 1 కోటి మంది అప్లికేషన్లు ప్రజాపాలన ద్వారా తీసుకున్నారు. మీ సమస్యలను పరిష్కారం చేయాలన్న చిత్తశుద్ధి రేవంత్ రెడ్డి గారికి ఉంది. మీరు కొంచెం సమన్వయం పాటించండి. నిన్ననే యాదగిరిగుట్టలో లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా చెప్పిండు, 2 లక్షల రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 కల్లా ఎవడు ఎటు పోయినా ఎవడు ఉన్నా లేకున్నా ఇస్తా అని చెప్పిండు. కాబట్టి తల్లి ఇప్పుడు ఆశీర్వదించండి. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మీకు కూడా డెవలప్మెంట్ కావాలంటే మొన్ననే పల్లా రాజారెడ్డి కోటేశ్వరు ఎటువా పక్క ఊర్లో ఎన్నో తిరుగుతుండు, ఈడ తిరుగుతలేడు. మీకేం చెప్పిండు? వచ్చిన 10 రోజులలో డివిజన్ చేస్తా అన్నాడు. మరి ఎటువా డివిజన్ చేసేటోడు? మరి వాడెవడు డివిజన్ చేయనికే? అధికారంలో ఉంది మేము, మా అన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, మా అన్న రాజగోపాల్ రెడ్డి అన్నుండు, మా అన్న కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నుండు. డివిజన్ చేసేది మేము, చేసి తీరుతాము. నాకు మే 13వ తారీఖు నాడు నన్ను ఓటేసి నన్ను పార్లమెంటుకు పంపించండి. మన పార్లమెంట్ లో మనకున్న సమస్యలు పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ చెప్తాడు 10 ఏళ్ల నుంచి ఏం చేసిండు, ఢిల్లీలో కూర్చొని ఉండు, ఇలా మళ్ళీ వచ్చి నాకు ఓటేయి అంటాడు, కులం పేరు మీద మతం పేరు మీద. మరి 10 ఏళ్ల నుంచి మన కష్టాలు ఏం దూరం చేసిండు చెప్పండి? కేసీఆర్ కి మద్దతు ఇచ్చిండు. కేసీఆర్ దోసుకొని 9 కోట్లు అప్పు చేస్తే తీసి బొక్కలేయాలి కదా, 9 లక్షల కోట్లు చేస్తే లోపల వేయాలి కదా, వేయలేదు. ఎందుకు వేయలేదు? ఇద్దరు కలిసి మాట ముచ్చట చేసుకుని వ్యాపారం చేసుకుడు. ఇవాళ ఈయన ఇక్కడ ఈయన ఓడిపోగానే బిడ్డను తీసుకొని జైలు వేసాడు. బిడ్డను జైలు లేక అంతకుముందు ఎందుకు వేయలే మరి? ఇవాళ ఓడిపోయిండు, మీ దగ్గరికి ఓట్లు అడగనికి వస్తుండు, నాకు కేసీఆర్ కి సంబంధం లేదు, నాకు కేసీఆర్ కి ఏం లింకు లేదని చూపించుకోనికి ఇప్పుడు బిడ్డను అరెస్ట్ చేశాడు. ఈ మాయ మాటలలో పడకండి తల్లి. మీరందరూ కూడా అన్న, అక్క, అమ్మ, నాయన అందరు కూడా ఒకటే చెప్తున్నా, మీ అందరికీ మీ వెనువెంటనే ఉండి కాంగ్రెస్ పార్టీ అనేది పేదల బడుగు బలుగైన వర్గాల కోసం పనిచేసే పార్టీ. నేను కూడా కాంగ్రెస్ పార్టీ లాగా గతంలో మా అన్నల్లాగా.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.